గిరిజన గ్రామ అభివృద్ధికి ఆది కర్మయోగి అభియాన్ పథకం ఒక వరం. ఎంపీడీఓ విజయభాస్కర్ రెడ్డి కర్మయోగి పథకంతో గ్రామాల అభివృద్ధికి శ్రీకారం. Training team leader H M Prakash. Nivas news. గిరిజన గ్రామాల అభివృద్ధి, మౌలిక వసతుల ఏర్పాట్లు ఆది కర్మయోగి అభియాన్ శిక్షణా కార్యక్రమం ఎంతో ఉపయోగకరమని మండల పరిషత్ అభివృద్ధి అధికారి విజయభాస్కర్ రెడ్డి అన్నారు. స్థానిక మండల పరిషత్ కార్యాలయంలో బుధవారం జరిగిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ, ఎన్నికైన ఏడు గ్రామాల అభివృద్ధి కోసం టీం వర్క్ ద్వారా పనిచేసి విజన్ రెండు వేల ముప్పై వరకు సంక్షేమ పథకాలు గిరిజనులకు చేరేలా ప్రణాళిక చేయాలి అని సూచించారు. రెండవ రోజు ముగింపు సమావేశంలో ఫారెస్ట్, రెవెన్యూ, హెల్త్, ఎడ్యుకేషన్ విభాగాల అధికారులు, డిఆర్డీఏ సిబ్బంది, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో C D P O Lakshmi Prasanna, A P O Porandla Ranga, A P M Meerabi, team leader H M Prakash Rao, I C D S supervisor Madhavilatha, H W O Pavan Kumar, C C Srinu, health supervisor Sadaladevi, హెచ్ఎంలు భద్రు, విజయ్ కుమారి తదితరులు పాల్గొన్నారు.